apsa80 మందు నేను వాడటం వల్ల నాకు మంచి రిజల్ట్ వచ్చింది. లేదు, నేను దగ్గర దగ్గర 20 సంవత్సరాల నుంచి నేను పనిచేస్తున్నా, కానీ నాకు ఇంత మంచి రిజల్ట్ వచ్చింది. ఇది కేవలం ఎక్కడనో బజార్లలో దొరుకుతుంది, కానీ వాళ్ళ దగ్గర కొనకూడదు. ఇది కేవలం కంపెనీ వాళ్ళ నుంచే తీసుకోవాలి. దీనివల్ల చాలా మంచి లాభాలు ఉన్నాయి. ఇంతవరకు ముందు గుళికలు, ఆ తర్వాత అది అని ఎన్నో ఎన్నో వేసేది, కానీ వాటి వల్ల నాకు ప్రయోజనం అనిపించలేదు. ఇప్పుడు ఈ apsa80 వాడటం వలన నాకు చాలా బాగుంది. ఈ యొక్క నా వరి అయితే మంచి రిజల్ట్ ఉంది. కానీ ఈ మందు మన కంపెనీ వాళ్ళదే వాడాలి. లేకపోతే బజార్లలో దొరికిన తీసుకొస్తే వాడితే అది డూప్లికేట్ ఉంటుంది. దీనివల్ల చాలా.
ఫ్రెండ్స్, ఎవరికైతే ఒరిజినల్
ఎన్ని ఎకరాలు వాడినావు?
నేను 5 ఎకరాలకు వాడినా.
ప్రోడక్ట్ కావాల్సి ఉందో పైన కనిపిస్తున్న నంబర్ కాల్ చేయండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అందించబడుతుంది.
5 ఎకరాలు వాడినావు. ఆహా, 5 ఎకరాలు వాడడం వల్ల ఎప్పుడైనా నీ పొలం ఇలానే ఉందా? ఇంతకుముందు ఇంతకన్నా ఇంకా గ్రోతింగ్ ఉందా?
Thank you friends.
ఇంతకుముందు అసలు గ్రోతింగే లేదు.
గ్రోతింగ్ లేదు. ఇప్పుడు మంచిగా రిజల్ట్ అయితే మంచిగా ఉంది.
నాకు మంచి రిజల్ట్ ఉంది. 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23, 24, 25, 26, 27, 28, 28, 29, 30, 31, 32, 33, 33, 33, 33, 34, 35, 36, 37, 37, 38, 39, 40, 41, 42, 44, 45, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 80 పిలకలు వచ్చినాయి ఇప్పటికి.
ఒకసారి పిలకలు లెక్క పెట్టు. 33, 42, 47, 46, 57, 58, 80 పిలకలు. ఎప్పుడు కూడా నీ పొలము ఇట్లా లేదు,
నా 40-50 కన్నా ఎక్కువ లేదయ్యా.
40-50 కన్నా ఎక్కువ లేదు.